In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.
Insurance ప్రీమియమ్స్ని manage చేసుకోవడానికి నోటిఫై అని చెప్పేసి ఒక Android application Google Play Store దొరుకుతుంది. వన్స్ మనం దీన్ని download చేసుకుని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇన్సూరెన్సెస్ అని చెప్పేసి బిల్స్ అని, మెడిసిన్స్ అని ఎన్నో రకాల ఆప్షన్స్ మనకి మెనూలో దొరుకుతూ ఉంటాయి. ఇన్సూరెన్సెస్ అనే దాంట్లోకి వెళ్తే కనుక మనం ఆల్రెడీ మన దగ్గర ఉన్న ఒక ఇన్సూరెన్స్ ప్రీమియంని ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్లస్ అనే సింబల్ మనం ట్యాప్ చేస్తున్నామంటే policy type, insurer, policy number, due date, product name, premium ఎంత పే చేయాల్సి ఉంటుంది, సమ్ ఇష్యూడ్, ఇలాగ అన్ని డీటెయిల్స్తో పాటు కింద యాడ్ రిమైండర్స్ అని చెప్పేసి అని రిమైండర్స్ యాడ్ చేసుకోవడానికి కూడా అవకాశం కలుగుతూ ఉంటుంది. అలాగే బిల్స్ అనే దాంట్లో వచ్చేటప్పటికి రకరకాల మెడికల్ బిల్స్ కావచ్చు, వీటన్నిటిని దీంట్లో మనం యాడ్ చేసుకోవడానికి ఇది ఆప్షన్ ప్రొవైడ్ చేస్తుంటుంది. Name of the service provider అని చెప్పేసి, అమౌంట్ అని, కాంటాక్ట్ పర్సన్ అని చెప్పేసి ఇలా ఎవ్రీథింగ్. అలాగే మెడికల్స్ అనే దాంట్లో వచ్చేటప్పటికి డాక్టర్కి సంబంధించిన రికార్డ్స్ కూడా మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఉదాహరణకి patient name, doctor name, appointment date ఇలాంటి డీటెయిల్స్ని ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. యాడ్ రిమైండర్స్ అనే దాంట్లో కూడా మనం రిమైండర్స్ని యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే డాక్యుమెంట్స్ అనే దాని వచ్చేటప్పటికి ముఖ్యమైన డాక్యుమెంట్స్ని ఇక్కడ మనం యాడ్ చేసుకోవడానికి ఇది ఆప్షన్ ప్రొవైడ్ చేస్తుంటుంది. డాక్యుమెంట్ డ్యూ డేట్ కావచ్చు, ఇష్యూ డేట్ కావచ్చు, ఇలాంటి డీటెయిల్స్ అన్ని. ఇలాగే ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ని సేఫ్గా సేవ్ చేసుకోవడానికి ఈ నోటిఫై అనే అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది.
In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.